అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. Dog అంటే faith, కుక్క అంటే విశ్వాసం అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ వీడియో. కుక్క పిల్లకు గాయమైతే treatment చేశాను. అది బాగుపడిన తర్వాత నేను ఎక్కడ ఉన్నా నా దగ్గరకు వస్తుంది, తోక ఊపుతుంది, హావభావాలను వ్యక్తం చేస్తుంది. నేను ఎక్కడ ఉన్నా నన్ను గుర్తుపట్టి నా దగ్గరకు వస్తుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా చూద్దాం. దా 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 ఇగో ఈ కుక్కకు చాలా దెబ్బ తాకిండ మన్యం ఇంతకు. చిన్నప్పుడు ఈ కుక్క చిన్నగా ఉండే మన్యం ఇంతకు. అయితే చాలా దెబ్బ తాకిండ, పురుగులు పడి అంతా కడిగి పదిహేను ఇరవై రోజులు మంచిగా చేసిన. ఇప్పుడు ఇంత పెద్దగా అసలు అసలు అప్పటి నుంచి ఎప్పుడు ఏడా చూసినా కానీ ఇంకా ఎంబడి వస్తుంది అన్నట్లు అసలు. చాలా అది చచ్చిపోతే కానీ అనుకుంటున్నాను అట్లాంటిది. దా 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 ఇగో ఇక్కడ చూడు, పక్క చూడు, చాలా గాయం అసలు. ఈ లట్టిపల్లి జనప వాళ్ళు ఉండరు కదా, చాలా ఇదో ఇది పోతుంది చచ్చిపోతుంది. దీని దత్తకు రెండు ఉండేనట్లు. ఇంకో టైం గంగేదులు పట్టుకపోయిండ్రు, ఇది ఒకటి మిగిలింది. ఇంకా ఏడ చూసినా కానీ ఎంబడి వస్తుంది ఇది. కానీ పాపం అనిపిస్తుంది ఇది. ఈ కుక్కలు అంతానే నా దగ్గర కుక్కలు ఉన్నాయి సేమ్ ఇట్లే కరుస్తాయి వచ్చి అసలు. అయితే పురుగులు ఇట్లా ఇట్లా పడి బిలబిల దాంట్లాడి చాలా ఘోరంగా ఉండే. ఇట్లా ముట్టుకోవాలంటేనే ఇంజక్షను, తర్వాత అయోడిను, తర్వాత అది తుడిచేది పుండ్లకు, అది ఇది బట్టి మొత్తం దాదాపు పదిహేను ఇరవై రోజులు చేసిన సార్ దీనికి. ఆ చేయంగా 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 లాస్ట్కు ఇంకా బతికి బయట పడ్డది. ఇక్కడ చచ్చిపోయేది అసలు. ఎంత ఘోరం అంటే నేను వీడియోలో చూపిస్తా. దాన్ని చూస్తేనే ఎంత భయపడతాం. గుండెలు గుండెలని మా దగ్గరకు రాలేదు తెలుసా, పిలిస్తే కూడా చూసి ఇంత ఘోరంగా ఉంది, ఇవి ఎడబట్టుకుంటావు అది ఇది అని లాస్ట్కి రాకనే అయిపోయి అసలు. ఏం చేయాలి, చాలా ఘోరంగా ఉండే. అటువంటిది కుక్క ఇప్పుడు ఇంత మంచిగా అసలు అసలు ఏడ ఇప్పుడు అట్లా చేసినందుకు ఏడ ఉన్నా కానీ దగ్గరకు వస్తుంది, ఇట్లా వచ్చి తొక్కు ఊపుతుంది. ఇంకా విశ్వాసం అంటే కుక్కకు అది నిజంగా చెప్పాలంటే అసలు మనుషులకు మనం ఏదైనా పెట్టినా ఇప్పుడు తొమ్మిది సార్లు పెట్టి ఒకసారిగా పెట్టలేమనుకో మొత్తం మర్చిపోతారు. కుక్క అట్లా కాదు, ఒకసారి పెడితే అయిపోయా, ఇంకా అది ఎప్పుడు చచ్చిపోయేంత వరకు మనతోటి ఉంటుంది అసలు. అందుకే ఇంకా విశ్వాసం.
ఇంటికాడ ఒక కుక్క ఉంది. తల్లి వచ్చినా ఏమన్నది, బిడ్డ వచ్చినా ఏమన్నది, కొడుకు వచ్చినా ఏమన్నది.
ఏడ మీ ఇంటికన్నా మీ ఇంటికన్నా
మనం రాగానే బండి ఆడ వస్తుండగానే ఊ, ఊ, ఊ అని ఉరుకులు ఉరుకుతుంది ఉరుకుతుంది.
దానికి గుర్తన్నట్లంగా వచ్చిండు నా యజమాని అని.
మన యజమాని వచ్చినా ఇంటికి వచ్చి మన బండి కింద వస్తాను అంటే భూవేసి లేదు కానీ అన్నట్లు ఉండుతుంది.
అవి మనం అనుకుంటాం కానీ చెప్తాయి మన్యం తక్కువ భాషతోటి భాషతోటి అవి చెప్తుంటాయి అన్నట్లు, నాకు ఇదైంది అదైంది అని.
అవును. ఆ, ఆ.
మనమేమో ఏ ఏ పో అక్కడ అది ఇది అని మనం అనుకుంటాం కదా. అవి ఎట్లా అంటే రాందాడు ఇదైంది అదైంది, లేకుంటే ఆకలి అయితే అవి ఇట్లా మురుసుడడం కానీ, లేకుంటే
ఆ,
అదే అదే.
కుయ్యం కుయ్యం అనడం కానీ ఇవన్నీ చేస్తుంటాయి అన్నట్లు.
ఆ.
అది
దాంట్లకు ఒక దేవుడు అట్లా పెట్టిండు. మాటలు వచ్చింటే ఎట్లా ఉంటుండో కానీ ఇంకా
అవ్.
అట్లా రాని ఆ, ఆ, కాని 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 వేస్తా వేస్తా అంటే గంటగా ఉంటుంది.
మా ఇంట్లో ఒకటి పెంటిది ఉంది. అది ఆ పి- పిల్లలు తీసి మళ్ళీ పోయింది అది.
అవు పిల్లలు తీసిండే కదా ఎక్కడైంది
ఇప్పుడు లట్టిపల్లి జనపతుంది దాని కుక్కనేది.
అట్లానా?
ఆ.
ఆహాహాహాహా.
ఇంకోటి పెట్టింది ఉంది మళ్ళా.
ఆ, ఆ.
అది రెండు సంవత్సరాల ఏదో కొంచెం లేకుండే నేను మన జర కుక్కలు వాడుతుండేవి, ఇంటి ముందర ఉండలేదంటే.
ఉమ్, ఉమ్. ఆహాహా. అంటే బయటికి తిరుగుతుంది అట్లా
ఫస్ట్ ఆ కుక్క ఈ దీని తల్లి ఫస్ట్ కాన్పుది అది కుక్క.
అట్లా. ఆహాహాహాహా.
అది అయినాక ఇది ఇది తీసింది మళ్ళా.
ఆ, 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 ఆ.
అది ఇప్పుడు అయింది.
అవు ది మీ ఇంటికి దానికి ఆడ ఉన్నది కు- కుక్క సుడిసలు అది.
ఆ.
దానికి ఫస్ట్ కనిపి ఇది
ఆహా, సెకండ్ కాన్పు అది.
ఫస్ట్ కనుపు
ఫస్ట్ కాన్పు మా ఇంటికాడ ఉంది కుక్క. నాలుగు కుక్కలు ఉండే అప్పుడు.
అట్లా అదే. అవు అవు ఇప్పుడు
నాలుగు కుక్కలు ఉంటే వాడు గొల్లోడు ఒకటి పట్టుకుపోయాడు.
ఆ,
ఒకటి మన దయాకర్ కానీ అప్పుడు పెళ్ళి అది.
పెళ్ళి అవు.
ఆ పెళ్ళి అప్పుడు ఈ పిల్లలు సావదిగి
ఇది మా ఇంటికాడ ఉన్న కుక్క చూడు ఆ కుక్క అది ఇది సేమ్ ఉన్నాయి. ఇది దీనికన్నా దగ్గరకు గెలుచుకుంటే ఇంకా అది రెండు అదైతే చూడు.
ఇంకా ఉదయం కొంచెం దాన్ని కాలువలను ఏదో అది వస్తా అరే అని ఇంకా అదన్నా ఉండదా దాన్ని తాకితే అది రెండు సంవత్సరాలు ఏమనక ముద్దుగుంది.
ఉమ్, ఉమ్.
ఈ సంవత్సరం ఇంటి పాటు ఉండలేదు, బయటికి తిరుగుతుంది, కుక్కలతో పోతుంది.
అక్కడ బయటికి బయటికి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ పోతుంది. ఆహా. అంటే ఇది ఇంకా సంతానం ఉత్పత్తి అవుతుంది కదా ఇంకా ఇంతకు అట్లా.
ఏం ఆ, దొరుకుతలేదు. రెండు సంవత్సరాల వరకు ఉత్పత్తి అయ్యలేదు.
ఆ, ఆ.
ఇప్పుడు
అంటే ఏజ్ రాలేనట్టు దానికి ఏజ్ రాలేదు, ఇప్పుడు ఏజ్ వచ్చేసింది. అట్లయితే నిజంగా కూడా చాలా
నేను దీనికి లేనట్టున్నది రా అని ఇంకా మరసాగా ఉంటుంటే ఇప్పుడు వచ్చినట్టుంది. అది యాడ ఇంటి పట్టు ఉంటుంది.
అదే ఏజ్ రావాలి మన్ మన్యం ఇంతకు ఏదానికైనా సరే కానీ ఏజ్ వస్తేనే ఇంకా అవి అదైతే అన్నట్లు. కొన్ని కుక్కలు ఏమో చాలా రోజుల వరకు అట్లే ఉంటాయి.
రెండు సంవత్సరాలు ఉంటుంది దానికి ఏం కాలే.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు దండాడుతుంది. ఇంకేం చేస్తాం, ఎక్కడన్నా పోయినా కానీ రాత్రి వరకు అయితే ఇంటికాడ వచ్చి ఉంటాయి చూడు.
ఉంటాయి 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 అసలు ఏం కదా వేసినాం కదా.
ఇక అది అది రాత్రి అయితే ఇంటికి ఇంటికాడనే వాడింది.
ఆ, అని మరి అవి రాలే ఇంటికి ఇది అట్లానా?
అది ఆడనే వాడింది అని చెప్తలేను రాత్రి. ఆ, మా ఇంటికాడనే వాడింది.
చే- ఈ కుక్క ఆ కుక్క సేమ్ ఉంది చూడు అసలు.
ఆ.
ఉం, ఇది చూడు దీన్ని కరిచిన అసలు కుక్కలు పైన ఇది ఒక్కటే ఉంటుంది అన్నట్లు ఇప్పుడు ఇంకా సపరేట్గా ఉంటుంది అన్నట్లు.
ఉమ్. అదే అదే సపరేట్, ఇది సపరేట్ కుక్క ఇది.
ఆ? అవి నాలుగైదు జమ అవుతాయి కదా మా ఇంటికాడ ఉన్నవి.
ఆవు ఊరికొస్తుంది.
దీని మీద కురుకొస్తావంటే ఇంక ఇది భయపడి నా తనకు వస్తుంది ఇంకా అట్లా ఉంటుంది. ఏం చేయాలి అసలు కుక్కలతో అంతా మంచిగా ఉంది కానీ తినేకాడ మాత్రం మంచిగా లేదు. ఒప్పుకో తినేకాడ దగ్గరని మాత్రం నా నువ్వు నువ్వు ఎంత ఏదైనా సరే.
అవు అవు.
మా ఇంటికాడ ఉన్న పెద్ద కుక్క కూడా ఏం చేస్తుంది, నువ్వు ఏడన్నా మంచిగా ఉంటుంది, ఆడుకో అంటది, చేస్తుంది, అన్నీ చేస్తుంది మంచిగా.
ఆ.
అన్నంగానే పెడితే మాత్రం దగ్గరకు రండి అది అసలు వాళ్ళ అమ్మని కూడా రండి తెలుసా అసలు.
అది అదొక్కటే తినాలి.
ఏం చేయాలి ఇంత. ఏయ్ దా ఏడికి ఎక్కడ ఆ?
ఏం రాత్రికి రాలే ఇంటికాడ ఇట్లా బయట బయట మీ దోస్తు అనుకోరు అట్లా ఇంతకు
రాత్రి ఆడనే ఉండే చెప్తలేను.
రాలేదు, అన్నీ వచ్చినాయి, ఐదు ఉన్నాయి, ఇది రాలే, మొత్తం ఆరు ఉన్నాయి అట్లా మా ఇంట్లో. అరే ఇంకా రాకపో రాకపోయా అంటే ఇంకా తలుపేసుకుంటే కానీ రాకపోయా అసలు. ఇప్పుడు కూడా ఈ ఇంటికి రాలే. ఇది కుక్కలకు ఎరైనాయి కదా, ఇంకా ఇంకా ఇటుకెళ్ళి ఇటుకెళ్ళి తిరుగుతున్నాయి.
ఆడనే ఉంది. అటుకెళ్ళి ఆడనే ఉంది అని రాత్రి ఆడనే ఉంది అని చెప్తలేను.
పట్
రాత్రి ఇదివరదాకా ఆడనే ఉండే.
అట్లానా?
ఇంత పువ్వు వేస్తే అది తినే,
ఆ చిన్న జర లిటిగేన్ లెక్క చూడు.
అది ఇది తిని అది ఊ అనుకుంటా తూకొప్పుకుంటా అది వస్తే దానికి ఇంత పెడితే ఇంకా ఇది అనేసి రెండు కలిసి తిని ఇంకా అటుకెళ్ళి తిరుగుతున్నది.
పట్ పట్
ఇంకా అందరూ మా పిల్లలు ఉంటారు కదా, ఆ కుక్క ఆ చిన్న కుక్క అంటే పానం మా పిల్లలు వేస్తూనే ఉంటారు నాకు. ఇంకా అది అటుకెళ్ళి అటుకెళ్ళి తిరుగుతుంది. ఇంకా అది ఓ బిస్కెట్ తెచ్చుకున్నా ఏమైనా తెచ్చుకున్నా ఆ పిల్లలు వేస్తారు.
పత్తి
అదే ఆ పిల్లలు ఇద్దరు ఉంటారు ఈయన వాళ్ళు వేస్తూనే ఉంటారు.
ఈయనే ఉన్నారా చిన్నపిల్లలు? చిన్నపిల్లలు ఏమైనా ఉన్నారా?
ఆ వాళ్ళు వారం ఈడ వచ్చి ఇవాళ బోనాల పండుగ వాళ్ళు వాళ్ళే కన్మనూరు కాడ ఇవ్వాలంట.
అరే ఈరోజా బోనాలు అంటే శుక్రవారం కదా. కొన్ని కొన్ని చోట్ల శుక్రవారం చేస్తారు, కొన్ని చోట్ల మంగళవారం చేస్తారు.
రోజు
ఏ పా
ఇవాళ ఇవాళ బోనాల పండుగ అంటే ఇంకా నిన్ను వాళ్ళ అమ్మ అక్కడనే పోయింది కన్మనూరుకి. ఈ పిల్లలు వారం రోజులా ఈయనే ఉండదు. వాళ్ళ అబ్బాయి వస్తాడే ఇవాళ తోలుకుపోని.
ఏయ్ కరా దా దా ఏయ్ కరా యాడ కొరుకుతా మా ఇంతకు కడుపులా తినలే, రాత్రి నుంచి తినలేదు, మళ్ళా దానికి చూడు.
ఆహా అది మళ్ళా అది చేసి తిన్నది ఇంకా ఇటుకలు తిరుగులాడుతున్నది. ఏం చేయాలి?
చాలా ఘోరం.
ఆహా లేదు నీవు అది అక్కడ
దా అక్కడ గద్వాల కర్నూలు సైడ్ బాగా పండిస్తారు అమాంతకు.
నల్లాంటి పొలాలు కదా వేస్తారు, అక్కడ వేస్తారు రబీ రబీ జొన్నలు వేస్తారు అక్కడ పండుతుంది.
నల్లటి పొలాలు ఉన్నాయంట అక్కడ, బాగా పండిస్తారు, మంచిగా పండిస్తారు. మొత్తం ఇవే హైబ్రిడే మొత్తం.
రాగడి భూమి రాగడి భూమి అచ్చం రాగాళ్ళు మంచిగా ఉండవు భూమి.
ప పరా ప ప దా దా యాడికి పోతారు ఎంత?
వేసి ఇప్పుడు ఆ జొన్నలు లేకుండా
రాత్రి అన్నం తినికి రాలే.
ఇరవై ముప్పై కలిసి ఒక జొన్న ఇల్లు కట్టి ఆ గూళ్ళు పెట్టి ఆ గూళ్ళు బాగా ఎండాలి.
మొత్తం కుక్కలు కరిచినట్లున్నాయి.
ఆ జొన్న ఎండాలి.
యాడికి పోయినావు నువ్వు, ఏం చేసినావు ఇంతకు?
ఆ గూళ్ళలో ఎండినాకనే ఆ జొన్నలు ఇస్తారు.
దా దరా దా
వెళ్తాలే రాని కొడతలు పోయాలి.
దా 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 పొందా దరా దా దా దా.
కుంటెల్లమ్మ తండ్రి పరకాల బాలం
చాలా డల్లుగా అయిపోయింది అది అంతా.
నక్కల సాయన్న నక్కల నచ్చక్క.
ఇది సరిగా లెక్క ఎట్లా అసలు మొత్తం. పా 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 నడు.
మేము ముందర నడిస్తే అవి వస్తాయి.
ఇంటికి రెండు సార్లు వచ్చింది కూడా అది. వస్తే ఈ కుక్కలు అన్నీ ఏం చేసినామంటే తిప్పలాడేది దాన్ని రెండు సార్లు, ఇంకా బెదిరుకున్నది.
అదే అదే
దా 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 పరే.
అక్కడ పోతుంది, ఇది కూడా అక్కడనే పోతుంది.
ఏయ్ చూసినావా? దా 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 దాని కాంపిటీషన్ అయిపోయింది. ఏయ్ నీకరా దా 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 కరా కరా దా దా దా
ఇది ఉన్నది అది పోతే అది దాని పోతుంది. అదే పాట మళ్ళీ అక్కడే ఉంది.
దా దా పా నడు. ఎంత అనుకోకు. దా ఏయ్ నువ్వు కొత్త ఉండవు సేవు నడు దా దా.
దా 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 ప ప ఇంక వా ప ప ప ప ప పరా ప దా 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 లిల్లీ పా పోదాం పా పారా. అన్నం పెడితే మీరేమో బయట తిరుగుతున్నారు. నడు దా పనాడు. ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూసారని నేను అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు. Okay, thank you so much.